నేనైతే చికెన్ రెసిపీ చేయబోతున్నాను. సో మా వారైతే 1 kg chicken తీసుకొని వచ్చారనమాట. అత్తయ్య వాళ్ళ దగ్గర తీస్తాను. ఒక స్పూన్ జీలకర్ర. ఈ పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. కొంచెం మధ్యలో వాటర్ కలపాలన్నమాట. మనం దీన్ని అయితే బయటికి తీసాను. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్ బాక్స్లో ట్యాగ్ చేస్తాను. అండ్ కమ్యూనిటీలో కూడా ఇట్లున్నాయి. ఇక ఇదంతా కూడా వాటర్ అయిపోయినాయి కదా ఇది. హాయ్ అందరికీ, ఈరోజు నేనైతే చికెన్ రెసిపీ చేయబోతున్నాను. సో మా వారైతే 1 kg chicken తీసుకొని వచ్చారనమాట. అత్తయ్య వాళ్ళకి సపరేట్గా ఇచ్చేసి మన దగ్గరది మన దగ్గర తీసుకొని వచ్చారు. ఇది వచ్చేసి THE INDUS VALLEY నుంచి తీసుకున్నటువంటి ప్యాన్ అండి. సో కేజీ వరకు ఉడికిద్ది. దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. అంతకుముందు చిన్న సైజు, మీడియం సైజు అలాంటివి కూడా తెప్పించుకున్నాను. కొంచెం పెద్ద సైజు తెప్పించుకున్నాను అనమాట. సో ఈ రోజు దీంట్లో అయితే కుక్ చేయబోతున్నాను. దీని లింక్ కావాలంటే గనక మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చెక్ చేయండి. లేకపోతే గనక పిన్ చేస్తాను షార్ట్ వీడియోలో కూడా, చెక్ చేయండి. ముందుగా చికెన్ అయితే 2 టైమ్స్ అయితే కడుక్కొచ్చుకొని పెట్టేసుకున్నానండి. అండ్ తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. పార్వతి గారు కిచెన్ని కొంచెం అంతా నీట్గా క్లీన్ చేసుకోండి, అండ్ తర్వాత కిచెన్ టాప్ని కొంచెం క్లీన్ చేసుకోండి అని చెప్తున్నారు. కొన్ని అనివార్య కారణాలు ఉన్నాయి. సో దాని గురించి మేమైతే ఇది ఆపు ఉంచామన్నమాట. లేకపోతే నార్మల్గా స్టిక్కర్ ఏముందండి, ఒక 300లో కూడా వస్తాయి, తీసుకొచ్చి అతికిచ్చేసుకోవచ్చు, నాకు ప్రాబ్లం లేదు. కానీ కొన్ని కారణాల వల్ల నేను ఆపుతున్నాను. సో ఎందుకన్నది కమింగ్ సూన్ వీడియోస్లో మీరు చూడొచ్చు, కొంచెం అర్థం చేసుకోండి నా వైపు నుంచి కూడా. అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడైతే నెయ్యి కొంచెం నూనె కొంచెం వాడటం అయితే అలవాటు చేసుకున్నాను. సో నేను చేసిన నెయ్యి పూస పూసగా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. రోజు ఒక స్పూన్ నెయ్యి తినటం వల్ల అంట మన స్కిన్ గ్రోత్ అన్నది అవుతుందంట. ఇది నేను నిత్య గారు తెలుసా కదా, వారధి ఫార్మ్స్ ఆవిడ. సో ఆవిడ ఒక షార్ట్ వీడియోలో చెప్తే అప్పటి నుంచి డైలీ ఒక స్పూన్ అయితే నేను ఖచ్చితంగా నెయ్యి తీసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకున్నాను. నూనె కూడా కొంచెం వేసేసుకోవాలి దీంట్లో. దగ్గర తీస్తాను. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం వెరైటీగా చేస్తున్నాను ఈరోజు.
ఎండుమిరపకాయలు వచ్చేసి ఒక 10 దాకా తీసుకున్నాను. దాంట్లోనేమో కొంచెం వాటర్ పోసి నార్మల్ వాటర్ కడిగేసుకున్నాను. తర్వాత దీంట్లోనే బాదం పప్పు ఒక 10, తర్వాత జీడిపప్పు ఒక 4 అయితే తీసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో నీళ్ళు, వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవైతే పోసుకోవాలన్నమాట ఇవి నానబెట్టుకోవడానికి. తర్వాత ఇవి నానిన తర్వాత పేస్ట్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్ది అయితే ఆ ఫ్లేవర్ అన్నది చాలా చక్కగా ఉంటుంది అన్నమాట. ఈ ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. చాలా ఐటమ్స్ అయితే మనం తెప్పించుకోవటం జరిగింది, వాళ్ళు కొన్ని పంపించడం కూడా జరిగింది. స్టెయిన్లెస్ స్టీల్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మీకు ఎక్కువ ఇయర్స్ మన్నికుంటాయి. అండ్ హెల్దీగా ఫుడ్ని అయితే దీంట్లో మనం కుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎగిపోయిన తర్వాత చక్కగా టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాం. దీంట్లో ఇప్పుడు పసుపు, 2 స్పూన్లు ఉప్పు, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసుకున్నాను. సో ఇది కొంచెం సేపు కుక్ అవ్వాలి కాబట్టి నేనైతే మూత పెట్టేస్తాను. నాకు ఒక విషయం తెలియట్లేదు, ఈ మూత నా దగ్గర ఉంటే నేను వాడుకుంటున్నానులేండి, దీని మీద అయితే కాదు. సో కొన్ని ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ కూడా మూతలు అయితే వస్తూ ఉంటాయి, కొన్నిటికి రావంతే అన్నమాట. నాకు ఒక విషయం అర్థం కాదండి, ఉప్పు గల్లులుప్పు మంచిది అంటారు, పింక్ సాల్ట్ మంచిది అంటారు, అయోడిన్ ఉన్న ఉప్పు మంచిది అంటారు. అసలు ఏ ఉప్పు కరెక్ట్గా మంచిది నాకు అర్థం కావట్లేదు. రా సాల్ట్ వాడితే మంచిది అంటారా, హిమాలయ మంచిది అంటారా, అంటే పింక్ సాల్ట్ ఉంది కదా అది మంచిది అంటారా? మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క సాల్ట్ వాడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి వచ్చి అన్నపూర్ణ, ఒక్కొక్కసారి ఏమో పింక్ సాల్ట్, ఒక్కొక్కసారి రా సాల్ట్. రా సాల్ట్ ఎక్కువ వాడలేం ఏమైనా పులుసులకి తప్ప. ఇలా కర్రీస్లో వాడితే ఒకవేళ అవి ఏమైనా ఏమంటారు అలా ఉండిపోతే మనకి అక్కడక్కడ ఉప్పు గల్లులు తగులుతూ ఉంటాయి అనేసి. సో మీకు ఖచ్చితంగా తెలిస్తే కామెంట్ చేసేయండి. అండ్ నూనెల్లో కూడా నాకు ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క నూనె అయితే వాడుతూ ఉంటాను. బట్ పట్టించుకుని వాడటం ఇంకా మంచిది అనుకోండి. కానీ పట్టించే అయినా వెళ్ళిన చోట వాళ్ళు కరెక్ట్గా మనకి నూనె క్వాలిటీగా ఇస్తారని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్స్ అలా అన్నీ కల్తీ కల్తీ అయిపోతున్నాయి కదా, అందుకోసం అనేసి. ఇంకొక 2 నిమిషాలు ఉడికితే మనం చికెన్ వేసేసుకోవచ్చు. ఈలోపు ఇక్కడ నేను నానబెట్టుకున్నటువంటి ఎండుమిర్చి అండ్ తర్వాత బాదము, జీడిపప్పును అయితే మిక్సీ చేసేసుకుంటాను. వాటర్ అలా పక్కన పెట్టేసుకుని ఉంచుకుంటాను, ఎందుకంటే ఇవి క్లీన్ చేసుకున్నాక మనం నీళ్లు పోసి నానబెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఉండదు అనమాట. నాకు ఈ షీట్ అయితే పళ్ళు వెళ్ళినప్పుడు చూసి వాళ్ళ ఇంటికాడ నేను మీషో నుంచి తీసుకుంటున్నాను, చాలా యూజ్ అవుతుంది. ఇప్పటికి ఒక 3-4 టైమ్స్ తెప్పించుకున్నాను. అమ్మకు ఒకసారి ఇచ్చాను, అత్తయ్యకి ఒకసారి కూడా ఇచ్చాను. టమాటా కూడా చాలా వరకు ఉడికిపోయిందండి. ఇది అడుగు అంటుకుంది అనుకోమాకండి, ఏం కాదు, ఇది మనకి మాడిపోలేదన్నమాట, జస్ట్ ఆగిపోయింది అంతే. ఇదిగోండి చికెన్ అయితే 2-3 టైమ్స్ కడుక్కున్నాక చక్కగా ఇలా వేసేసుకుంటున్నాను, వాటర్ లేకుండా. మనకి చికెన్లో ఆల్రెడీ ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది, కొవ్వు. సో అందుకనే కొంచెం నూనె నెయ్యి అలాంటివి వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకుంటే బెటరు. దీన్నంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం. ఆ ఉప్పు ఏదైతే ఉందో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఇవన్నీ పడతాయి కదా, పసుపు అదంతా, అందుకనే ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని అప్పుడు మనం దీనికి స్పెషల్ మసాలా రెడీ చేస్తున్నాం కదా, అది వేసేసుకుందాం. ఈ పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. కొంచెం మధ్యలో వాటర్ కలపాలన్నమాట. మనం నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయిగా, అవి పోసేసి అయితే పేస్ట్ రెడీ చేసుకున్నా. ఇక్కడ మొన్న నేను ఒక ఆకు తీసుకొచ్చా, లెమన్ ఫ్లేవర్ ఉంటుంది అన్నారు గుర్తుందా? ఆ ఆకు మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుండి తీసుకొస్తే అది చాయ్లో వేసుకొని పెట్టి చూస్తున్నాం, అసలు రెండింటికి డిఫరెంట్ ఏమైనా ఉంటుందా అని. ఇది కూడా ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న ప్రోడక్ట్ అండి. ఇది కూడా కేజీ వరకు పడుతుంది అనమాట మనకి. సో జీరా రైస్ చేద్దామని దీన్ని అయితే బయటికి తీసాను. ఈ ప్రోడక్ట్స్ అన్ని కూడా కింద కామెంట్ సెక్షన్ లో, డిస్క్రిప్షన్ బాక్స్ లో ట్యాగ్ చేస్తాను అండ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. నా యొక్క కూపన్ కోడ్ ఇక్కడ ఇస్తున్నాను, అది యూజ్ చేసుకుంటే మీకు 12% ఆఫ్ అయితే ఉంటుంది అనమాట. కూపన్ కోడ్ యూజ్ చేసుకుంటే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. ఇంత మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ కూడా అసలు మిస్ చేసుకోవద్దు. మందం కూడా చూసారా, వెయిట్ కూడా చాలా ఇదిగా ఉంది. కరెంట్ పోయినట్టుంది. ఇది ఏం లేదు, ఎండకి దోలు తీరిద్ది. కూలర్ ఒకటి, వాషింగ్ మిషన్ ఒకటి తెచ్చుకోవాలి. పనులు ఉన్నాయి, అవి ఎప్పుడైతే ఏమో తెలియదు కానీ వాషింగ్ మిషన్ షాక్ కొట్ట. అమ్మా ఏమైందిరా, జ్వరం ఉంటే ఇది టీలో పడిందా ఎట్లా పడిందా అర్థం అవ్వదు.
ఛాయ్ అయితే కాయని అనమాట. చాలా రోజులు అవుతుంది ఛాయ్ తాగక. నేను బ్లాక్ కాఫీ తప్ప ఛాయ్ తాగట్లేదు. అందుకనే ఈరోజు ఎందుకో పెట్టుకొని తాగాలనిపించింది. ముఖ్యంగా ఈ ఆకు నన్ను టెమిట్ చేసింది అనమాట, తాగితే ఎట్టుంటది ఏంటి అనేసి. స్మెల్ అయితే లెమన్ స్మెల్లే వస్తుంది. సరిపోయినాయి. నా కోసమే కరెంట్ వచ్చినట్టుంది కరెక్ట్గా. ఇట్లున్నాయి ఏంది, లెమన్ స్మెల్ అయితే వస్తుంది. పాడైపోయిన పాలతో టీ పెట్టుకుంటే అట్టుండిద్ది, అట్టుంది. ఫస్ట్ 2 సిప్పులు, తర్వాత పర్లా బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. క్లాత్ యూజ్ చేసుకోకుండా చక్కగా పట్టుకొని తిప్పుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇదైతే కంప్లీట్గా కుక్ అయిపోయింది. పెద్ద బాయిలేర్ అనమాట. పెద్ద బాయిలేర్ అంటే ఏంటక్క అని కొన్ని వీడియోస్లో అడుగుతున్నారు. పెద్ద బాయిలేర్ అంటే మనకి చిన్న బాయిలర్ తొందరగా ఉడికిద్ది, పెద్ద బాయిలేర్ అన్నది ఇంచుమించు నాటుకోడి లెక్క అనమాట. సో అందుకనే కొంచెం లేట్గా ఉడికిద్ది. ఇది టేస్ట్ కూడా నాటుకోడి టేస్ట్ ఉంటుంది. మనం చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు పెద్ద బాయిలర్ చిన్న బాయిలర్ అంటే వాళ్ళు చెప్తారు. ఇక్కడ చూసారా, నేను పోసిన ఆయిల్ కాకుండా ఇంకా దీంట్లో ఉన్న కొవ్వు శాతం కూడా ఆయిల్ కింద కన్వర్ట్ అయ్యి వచ్చేసింది చూడండి. ఇదిగో చూసారా, ఆయిల్ నేను పోసిన దానికంటే ఎక్కువైపోయింది. అండ్ తర్వాత ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నా. చూసారు కదా, మనకి ఒక 80% ఉడికిన తర్వాత <coughs> సారీ, ఏదైతే నేను చేశానో పేస్ట్ అది వేసేసుకుంటున్నా. దీంట్లో నానబెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నా అనమాట. కొంచెం ఇలా వేసేసుకొని కంప్లీట్గా మనకి తిప్పేసుకుంటే గ్రేవీ కింద కన్వర్ట్ అవుతుంది. అండ్ కారం కూడా సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మనం కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని గరం మసాలా యాడ్ చేసుకోవటం. మొత్తం ఇంకొక 10 మినిట్స్ ప్రాసెస్ అనుకోండి. అదే మీకు చిన్న బాయిలర్ అనుకోండి, కరెక్ట్ 15 నిమిషాల్లో ఉడికిపోద్ది. ఇది చెప్పాను కదా ఇంచుమించు నాటుకోడని, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చిన్న బాయిలర్కి పెద్ద బాయిలర్కి డిఫరెన్స్ అన్నది. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా కొద్దిగా అంతా వేసుకొని మనం కొత్తిమీర వేసుకుంటే కంప్లీట్ అయినట్టే. అన్నీ వేసుకున్నటువంటి గరం మసాలా ధనియాల పౌడర్తో సహా వేసేసుకొని తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇప్పుడే అఖిల్ ఫోన్ చేసిండు, హలీం తిన బుద్ధి అవుతుందంట అఖిల్కి, సో పంపిమని చెప్పి ఫోన్ చేసిండు. మొత్తం మిక్స్ చేసి ఒక్క నిమిషం ఉంచేసి ఇది దింపేసుకొని జీరా రైస్ స్టార్ట్ చేసేద్దాం.
మేము వెళ్దాం అంటేనేమో ఈ మొక్కజొన్నలు ఎప్పుడు ఎడవాల్సి వచ్చిద్దో, ఇప్పుడు కొంచెం ఎండలు వస్తున్నాయి కాబట్టి ఇరువుళ్ళు కూడా అయిపోతున్నాయి అన్నమాట మొక్కజొన్నవి. అందుకోసం అనేసి గేదెలు వదిలేస్తున్నారు కాయటానికి లేకుండా, అందుకనే ఉండాల్సి వస్తుంది. లేకపోతే అయిపోయాయి చక్కగా, మేమైనా వెళ్ళి ఇచ్చి వచ్చేవాళ్ళం. అయితే వాడితో కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉండేది. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఒక్క నిమిషం ఉంచి దించి జీరా రైస్ స్టార్ట్ చేసేద్దాం. ముందైతే స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ కామెంట్ సెక్షన్లో ఇచ్చేస్తాను THE INDUS VALLEY. ఇక్కడ వచ్చేసి కొంచెం 1 స్పూన్ నెయ్యి అయితే తీసుకుంటున్నా. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకులు ఒక గ్లాస్కి వచ్చేసి మనం బియ్యం తీసుకుంటే గ్లాసున్నర పైన వాటర్ పోసుకోవాల్సి వస్తుంది. నేను ఒక గ్లాసున్నర తీసుకున్నాను. సో అందుకోసం అనేసి దాంట్లోకి 3 గ్లాసులకి కొంచెం పెచ్చుగా వాటర్ అయితే పోసుకుంటున్నాను. జీరా వచ్చేసి 1 స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఇది సింపుల్ ప్రాసెస్ అండి, చెప్పాలంటే చాలా సింపుల్ ప్రాసెస్. పచ్చిమిరపకాయలు ఒక 2 చీలుకొని వేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి కడిగి పెట్టుకున్న రైస్ గ్లాసున్నర. దీంట్లో ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాం. ఇది గ్లాస్ కంటే పెచ్చే ఉంటుంది లోటా, సో అందుకనే దీంతో నేను 3 పోసేసుకున్నా. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి, ఎక్కడ ఉండాలి లేకుండా బియ్యం అన్నాయి. మూత పెట్టేసుకుంటాం, ఒక 10 నిమిషాల్లో ఉడికిపోద్ది. మన చికెన్ కూడా రెడీ అయిపోయింది.
ఇక ఇదంతా కూడా వాటర్ అయిపోయినాయి కదా, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచితే మనకి రెడీ అయిపోద్ది. అడగంటలేదు ఎక్కడా కూడా, మీరు చూడవచ్చు. ఓకేనా? మందం ఉండిద్దండి గిన్నె, ఇబ్బంది ఉండదు మనకి. ఇలా కొంచెం మూత పక్కనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉంటే సరిపోద్ది. మా వారు వీడియో ఆన్ చేసేసరికి నేనైతే చక్కగా సలాడ్ తినేసాను అనమాట. ముందు చక్కగా మాడిపోకుండా ఎక్కడా కూడా నీట్గా వచ్చింది. వీటి యొక్క లింక్స్ అన్నవి మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దు, ఎందుకంటే నాకు తర్వాత అడుగుతున్నారు చాలా మంది. ఇక నేను అక్కడ లింక్స్ యాడ్ ఇచ్చాను, అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. కొద్దిగా ఎవరైనా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసినా కానీ ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా వింటారు కదా అనేసి. ఫుల్ వీడియో చూస్తే చాలా షార్ట్ వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, చూసేయండి. ఓకేనా? తర్వాత నిమ్మకాయ సలాడు. నేనైతే నిమ్మకాయ సంగతి కాదు కానీ ముందు కొత్త కారం అండి. తినక వాళ్ళైతే చక్క చట్నీలను అవో ఇవో తింటున్నారు, నేనైతే తినట్లేదు. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. చిన్న ముక్కల కారం మీడియం సైజులో కోసారు, కొంచెం వేసుకొని తింటాను. ఈ రోజే పెట్టింది ఇంటి పక్కన మా అమ్మ. నేనేం చికెన్ కర్రీ ఇవ్వటానికి పోతే కారం పెట్టానే ఉండు తిను అనేసి పెట్టించింది అనమాట. ముందు అదే టేస్ట్ చేస్తాను నేను. అబ్బా, మీరు చేశారా కొత్త కారం ఇంట్లో? కామెంట్ చేయండి. నేను మొన్న చట్నీ చేశాను, ఇంకా ముక్కల కారం అయితే పెట్టలేదు. కానీ కొత్త కారం టేస్టే వేరండి. ఘాటుగుంది, మార్నింగే కలిపిందంట. ఇప్పుడు మనం చికెన్ టేస్ట్ చేద్దాం. బాగా కుదిరింది. రెండు మిరపకాయలు అవే వేసాను అనమాట, కారం మళ్ళీ యాడ్ చేయలే నేను. పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. Please subscribe. Bye.